ఇదిగోండి ఎల్లుల్లిపాయ రెబ్బలు అయితే ఇంకోండి నేను తీసుకున్నాను నేను. అలాగే అల్లం కూడా వేస్తున్నాను. ఇవి మనం మెత్తగా మిక్సీకి కొట్టేసుకుంటే సరిపోతుంది. కొద్దిగా సాల్ట్ అయితే వేసానండి, ఎందుకంటే ఇది కొంచెం టేస్ట్ మారకుండా ఉంటుందని చెప్పేసి. అల్లం వెల్లుల్లిలో నిలవక కదండి, అందుకని ఎంతో కాదు కొద్దిగానే వేసాను. ఒక స్పూన్లో సగం వేసాను అంతే అండి. ఇలా మెత్తగా కొట్టేసుకోనండి. నేనైతే ఇదిగోండి ఈ డబ్బాలు అయితే స్టోర్ చేసుకుంటాను. స్పూన్ తోటే వేస్తున్నాను, ఎందుకంటే మనం చెయ్యి పెట్టేస్తామనుకోండి అల్లం వెల్లుల్లి కదా మండుద్ది. ఇదిగోండి ఇంత అయితే అయ్యింది. దీన్ని ఇప్పుడైతే మూత పెట్టేసి డీప్ ఫ్రిడ్జ్లో అయితే పెడతాను. హాయ్ అండి, welcome to all is well. ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నామండి. బయట అయితే గాలి అయితే తగ్గలేదు, మీకు నేను చూపించాను కదండి, వీడియోస్ కూడా వచ్చినాయి మాట. ఇంకా అలా గాలి వేస్తానే ఉంది. ఈరోజు ఏమిటి అంటే నేను చేపల పులుసు అయితే చేసి చూపిస్తాను. అదేంటి కార్తీక మాసం కదా, చేపల పులుసు ఏంటి అనుకుంటున్నారా? అది మీరే చూడండి. చూపించ అరటికాయ అండి. అరటికాయతోటి నేను పచ్చి అరటికాయతోటి మీకు నేను చేపల పులుసు చేసి చూపిస్తాను. అది ఎలాగా ఏంటనేది చూసేయండి. నేనైతే రెండు అరటికాయలు అయితే తీసుకున్నానండి. ఇప్పుడు ఇవైతే నేను ఇలా అంటే మనం చెక్కు కూడా తీసేసుకోవచ్చు. కొంతమంది అయితే చెక్కు తీసుకోకుండానే ముక్కల కింద కోసేసుకుని కూడా వండుతారు. కానీ నేను ఏంటంటే చెక్కు తీసేస్తాను. సరే, ఇక్కడైతే మాకు పెద్దగా ఏమీ అయితే చెట్లు పడిపోవడం కానీ అటువంటివి అయితే పెద్ద ఏమీ లేవండి. ఎందుకంటే గాలే కదా వేసింది. అంటే కొన్ని చోట్ల అయితే కొంచెం చెట్లు పడిపోతాయండి, కానీ మా చుట్టుపక్కల అయితే ఎక్కడ చెట్లు పడిపోవడం కానీ కరెంటు తీసేయడం కానీ అటువంటివి అయితే ఏం చేయలేదండి. కానీ గాలి అయితే మట్టుకు చాలా విపరీతంగా వేస్తుంది, కానీ అంత ప్రమాదం అయితే ఏం జరగలేదు అండి. నేనైతే ఇది చాప మొక్క సైజులో కోసాను. మళ్ళీ ఇదిగోండి ఇలా కోసుకోవాలన్నమాట. కనిపిస్తుందా? ఇంకోండి ఇలా ఇదిగోండి ఇంక మొత్తం అన్నీ కూడా మనం ఈ ఇలా ఇలా కోసేసుకొని ఇదిగోండి ఇప్పుడైతే మనం ఫిష్కి మయాన్ని మనకి ఇదిగోండి ఇలా హోల్ కింద పెట్టుకుంటే ఇంకా అది చేప ముక్క ఆకారం అయితే తేలుతుంది అనమాట. ఇదిగోండి ఇదిగోండి ఇలా అనమాట. మొత్తం అన్నీ కూడా ఇలా హోల్స్ పెట్టేసుకుందాము. ఇదిగోండి నేనైతే ఇవి కొంచెం బ్లాక్గా అవ్వకుండా వాటర్లు అయితే వేసుకున్నాను. ఇప్పుడు ఆయిల్ వేసానండి, ఈటెక్కింది. మెంతులు అయితే వేస్తున్నాను. ఇప్పుడైతే ఉల్లి వేస్తున్నానండి. ఉల్లిపాయ మనం ఇలాగా పేస్ట్ కింద చేసేసుకున్నది. ఇప్పుడైతే వీటి నుండి మనం కొంచెం ద్వారగా వేపుకోవాలి. సాల్ట్ అయితే వేస్తున్నాను. కర్రీ అయితే చేపల పులుసు టేస్టే వస్తుందండి. మనం ఎందుకంటే ఆ విధంగా అంటే చేప ముక్కలు అయితే ఉండవు కానీ ఆ టేస్ట్ అయితేనే వస్తుందండి, చాలా బాగుంటుంది. మనం ఏంటంటే అరటికాయ నుండి బాగాను తొక్క బాగా చెక్కేసుకున్నాం అనుకోండి, అది ఏమవుద్దంటే మనం పులుసు ఉడికేటప్పుడు ఇరిగిపోతుంది అనమాట. అందుకనేసి ఇదిగోండి ఈ మాదిరిగా చెక్కుకుంటే సరిపోతుంది. ఇలా గట్టిగా ఉంటుంది అనమాట అండి మొక్క. చూసారా, సేమ్ చేప షేపే వచ్చింది. ఇప్పుడు మనం కార్తీక మాసం కదండి, మనం ఇలా వండుకొని కూడా ఇంట్లో వండి పెడితే వాళ్ళు ఇష్టంగా తింటారు. ఉల్లిపాయ అయితే ఏగిపోయింది. కొద్దిగా పసుపు పసుపు అండి, అలాగే అల్లం వెల్లుల్లి నేను మీకు చూపించాను కదండి, అదనమాట అల్లం వెల్లుల్లి జస్ట్ కొద్దిగా వేసుకున్నాను. ఇవి ఒక ఏపు వేపేసుకుందాం. పచ్చివాసన పోయే వరకు వేపుకోవాలి బాగాను. మనకి ఉల్లిపాయలు కొంచెం బాగా ఏగితేనే బాగుంటుందండి. పచ్చివాసన పోయి కలర్ మారే వరకు వేపుకోవాలి. అలాగే ఇదిగోండి నేనైతేని టమోటా పేస్ట్ కొట్టుకున్నది అది కూడా వేస్తున్నాను. కారం అండి, కారం వేస్తున్నాను. ఇది నేను ఇంట్లోని మసాలా ఏంటి కొద్దిగా వేస్తున్నాను అనమాట. ఇదిగో అండి ఇప్పుడైతే చేప ముక్కలు అయితే వేస్తున్నాను. అదే చేప ముక్కలు అంటే అరటికాయ ముక్కలండి, అన్నీ వేగిపోనియ్యి. అరటికాయ ముక్కలు వేస్తున్నాను. అబ్బాయి చెప్పమంటే చెప్పట్లేదు కానీ మా అబ్బాయి కూడా మంచి వాసన వస్తుందమ్మా అంటున్నాడండి. ఇలాగ కలదీసేసుకోనండి. ఈ మసాలాలన్నీ చేప ముక్కలు పట్టినాయి కదా, ఒకసారి మూత పెట్టేద్దాం. ఒకసారి అండి ఇలా మూత పెట్టేద్దాం. ఇదిగోండి నేనైతే నీ పులుసు చింతపండు నేను నిమ్మకాయ అంత సైజు అయితే నానబెట్టుకున్నానండి. ఎందుకంటే పులుసు తక్కువే కదండి, అందుకనేసి ఇదిగోండి నేనైతే ఎంత నానబెట్టుకున్నాను. ఇదిగోండి నేను ఇది బాగాను పిండేస్తున్నాను, ఇప్పుడు చూపిస్తాను చూడండి. నూనె చూసారా ఎలా పైకి తేలిందో. ఎక్కువ కలిపేసుకున్నా మళ్ళీ ఇవండి విడిపోతాయి అన్నమాట.
ముక్కలు మునిగే వరకు మనం చూసుకోనండి. వాటర్ పోసు వాటర్ పోసుకోవాలి మనం చూసుకోనండి. ఇంకా కొంచెం వాటర్ పోసుకుందాము. మనం చూసుకొని పోసుకోవాలండి. ఎక్కువ పోసేసుకున్నా మరి బాగా ఉడికిపోయండి, ఇవి మెత్తగా అయిపోతాయి, బాగోదు. ఇంకా పడుతుంది వాటరు. ముక్కలు కొంచెం చూసుకుని సరిపోతుందండి. కూర అయితే ఉడుకుతుందండి. అబ్బా, చేపల పులుసు అయితే ఎలాగో స్మెల్ వస్తుందో అలాంటి స్మెల్ వస్తుందండి. మంచి చేపల పులుసు స్మెల్ అండి. ఇలా ఇది ఉడుకుతుంది కదండి. ఉడుకుతున్నాక ఇదిగోండి కరివేపాకు అయితే వేస్తున్నాను. కొత్తిమీర వేసుకుంటే బాగుంటుంది, కానీ కొత్తిమీర అయితే లేదు, కరివేపాకే ఉంది, కరివేపాకే వేస్తున్నాను. అన్నీ సరిపోయినాయండి, ఉప్పు కారం అన్నీ సరిపోయినాయి. ఇప్పుడైతే మూత పెట్టేస్తాను. అయిపోయిందండి, ఒకసారి చూద్దాం. అబ్బా, ఎంత మంచి స్మెల్ వస్తుందో. ఇదిగోండి, నేను వీడియో కోసమేమో అనుకుంటారండి, కానీ చాలా టేస్ట్గా ఉంది. ఉప్పు కారం అన్నీ కూడా కరెక్ట్గా సరిపోయినాయి. ఇదిగోండి ముక్క చూసారా ఎంత బాగా ఉడికిందో, చేప ముక్క మాదిరిగానే ఉందండి. వాతావరణం అంతా చీకటిగా అయిపోయిన మూలండి లైట్ వేసినా కూడా మీకు అంతలా కనిపించట్లేదు. ఇంకా అయిపోయిందండి, నేను స్టవ్ అయితే ఆపేస్తాను. ఇంకోండి ముక్క అయితే ఇదిగోండి చేప ముక్క ఉడికింది. అదే చేప ముక్క అని అలవాటు అయిపోయింది. అరటికాయ ముక్క ఇదిగోండి చూసారా ఉడికిపోయింది. ఇప్పుడైతే స్టవ్ ఆపేస్తాను. చేపల పులుసు అయితే రెడీ అయిపోయిందండి. వెజిటేరియన్ చేపల పులుసు, అరటికాయతో చేసిన చేపల పులుసు అనమాట అండి. చాలా బాగుంది. చేపల పులుసు అయితే రెడీ అయిందండి, వెజిటేరియన్ చేపల పులుసు. మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇదేనండి ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.